అందరికీ శ్రావణ మాసం varalaxmi vratam శుభాకాంక్షలు అండి. నేను varalaxmi vratam పూజ నాకు తెలిసినంతట్లో తోచినట్టు చేసుకుంటున్నాను. మిస్టేక్స్ ఏమైనా ఉంటే క్షమించండి. ఒక రోజు ముందుగానే మా షాప్ కట్టిన తర్వాత పూజకు సంబంధించిన వస్తువులు కొన్ని వస్తువులు కొని తీసుకొచ్చాను. అవేంటో చూసేద్దాం. మరి ఈ varalaxmi vratam పూజ ఆనవాయితీ ఉంటేనే చేసుకోవచ్చు, లేకపోతే చేయకూడదు అని ఏమీ లేదు. ఎవరిమైనా చేసుకోవచ్చు. నేను మ్యారేజ్ అయిన దగ్గర నుంచి కూడా ఈ పూజ చేసుకోవడం అలవాటు చేసుకున్నాను. నేను తీసుకొచ్చిన ఫ్రూట్స్ డ్రాగన్ ఫ్రూట్స్, యాపిల్స్, దానిమ్మ, బత్తాయి, ఇంకా కొన్ని కిరాణా ఇవన్నీ కొని తీసుకొచ్చాను. ఈవేళ ఏం తీసుకొచ్చానో చూసుకొని రేపు ఇంకా అరటిపళ్ళు, కొబ్బరికాయలు, పత్తిర్లు ఇంకా ఉంటాయి కదా, ఇవన్నీ చూసుకొని తీసుకొస్తాను. అమ్మవారికి ఎరుపు గాజులు ఇష్టమని చెప్పి రెడ్ గాజులు తీసుకున్నాను. పసుపు, కుంకుమ, పసుపు కొమ్ములు కూడా తీసుకున్నాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన చెరుకులు కూడా తీసుకొచ్చాను. అలాగే ఈ చెరుకులు అంటే నాకు కూడా చాలా ఇష్టం. ఈ మోడల్ చూడడానికి చాలా బాగుంది. పసుపు కుంకుమతో పూజలో పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి తీసుకున్నాను. పూజ చేసేటప్పుడు పూజలో కొత్త చీర కట్టుకోవాలని ఏమీ లేదు. ఇంట్లో కొత్త చీర ఎలాగో ఉంది కదా అని చెప్పి కుట్టించి పూజలో కట్టుకుందామని రెడీ చేసి పెట్టుకున్నాను. సారీ మొత్తం చిలకాకు పచ్చ కలర్ వచ్చి బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ పింక్ కలర్ వచ్చింది. అయితే బ్లౌజ్ మొత్తం హ్యాండ్ వర్క్ చేయించాను. ఈ వర్క్ ఎలాగుందో చెప్పండి, మీకు నచ్చిందా లేదా? నాకైతే బాగా నచ్చింది. ప్లెయిన్ సారీ మీదకి ప్లెయిన్ బ్లౌజ్ కంటే ఇలా వర్క్ చేయించుకుంటే బాగుంటుంది కదా. varalaxmi vratam కాబట్టి నేను ఇలా బంగారం కాయిన్ రూప్ కూడా కొని తీసి తెచ్చుకున్నాను. మీరు ముందే చూసారు కదా, మన వీడియో స్టార్ట్ అవడం కూడా ఈ రూప్ కొనడంతోనే స్టార్ట్ అయింది. ఓకేనండి, మార్నింగ్ పూజలో కలుద్దాము. ఉంటాను, బాయ్ బాయ్. రాత్రి అన్ని పళ్ళు నీట్గా క్లీన్ చేసుకొని పడుకున్నా. తెల్లవారు 4 గంటలకు నిద్ర లేచినా ఇలాంటి పూజల టైంలో ఇంకా ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటాము. నేను తెల్లవారే నిద్ర లేచి మా వారికి కాఫీ పెట్టి పిల్లలకి పాలు వేడి చేసి నేను స్నానం చేసి అమ్మవారికి నైవేద్యాలన్నీ తయారు చేసుకొని పూజకైతే రెడీ అయిపోయాను. మనం ఏ పూజలు చేసుకున్నా ముందుగా వినాయకుడి పూజతోనే మొదలు పెడతాం కదా. సో నేను పసుపుతో వినాయకుని చేసి వినాయకుడి పూజ అయితే చేస్తున్నాను. బియ్యం వేసి బియ్యం పైన తమలపాకులు పెట్టి కలసం చెంబుకి పసుపు రాసి బొట్టు పెట్టి నీటిలో పసుపు కుంకుమ అక్షంతలు వేసి కొబ్బరికాయకి పసుపు రాసి బొట్టు పెట్టి జాకెట్ పీసు కొబ్బరికాయకి చుట్టి చెంబు పైన కలసం పెట్టుకున్నాను. ముందుగా అమ్మవారికి పీఠం పెట్టి పీఠం పైన అమ్మవారి ఫోటో పెట్టి తర్వాత కలసం పెట్టుకున్నాను. జాకెట్ పీస్ కి బొట్టు పెట్టి కలసానికి గాజులు వేసి పువ్వులతో అలంకరించి తెల్లదారానికి పసుపు రాసి మనం ఏదైతే కాయిన్ తెచ్చుకున్నామో అమ్మవారి రూపు బొట్టు పెట్టి కలసానికి కట్టి అలంకరించుకోవాలి. పండ్లు పువ్వులు అమ్మవారికి పెట్టి పూజిస్తూ అలంకరించుకున్నాను. పక్కన మరో పీఠకం పెట్టి చెంబుతో పానకం తయారు చేసి బొట్లు పెట్టిన మామిడాకులు వేసి అమ్మవారికని తీసుకొచ్చిన చీర జాకెట్ పీసు బొట్టు పెట్టి అమ్మవారికి పెట్టి అలంకరించుకుని మా ఇంట్లో ఏ శుభకార్యం పూజలు వ్రతాలైనా సరే మా ఫ్యామిలీ మొత్తం మా పిల్లలు కూడా చాలా యాక్టివ్గా పనులు చేస్తూ ఉంటారు. కమలం పూలు, మొక్కజొన్నలు, అరటిపళ్ళు, పైనాపిల్ ఇలా పండ్లన్నీ పెట్టి నైవేద్యాలు కూడా పెట్టి అలంకరించి పూజలు వ్రతాలు చేసేటప్పుడు చేతికి తోరం కట్టుకుంటాం కదా, అది నేను కట్టుకోవడం కొంచెం కష్టంగా ఉంది. మా వారైతే నా చేతికి కట్టేశారు. అమ్మవారికి పండ్లు నైవేద్యాలు అన్ని సమర్పించి అగరబత్తులు వెలిగించి అగరబత్తులతో నెయ్యి దీపాలు కూడా వెలిగించి పూజ జరుపుకుంటున్నాను. చింతపండు పులిహోర, పొంగలి, కొమ్ము శనగలు, వడలు, పూర్ణం బూరులు, చలిమిడి, వడపప్పు, బెల్లం, పానకం, పాలు, పండ్లు ఇవన్నమాట అమ్మవారికి నేను తయారు చేసిన నైవేద్యాలు. అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి సమర్పించి అష్టోత్తర శతనామాలు చదువుకుంటున్నాను. అయితే నాకు నోరు సరిగ్గా తిరగట్లేదని చెప్పి మా అమ్మాయి చదువుతుంది.
నమః. ఓం కామాక్షే నమః. ఓం క్రోధ సంభావాయ నమః. ఓం.
ఇలా బుక్ మొత్తం అష్టోత్తర శతనామాలు చదివిన తర్వాత అమ్మవారికి ఫైనల్గా హారతి అయితే ఇచ్చేసాను. అమ్మవారికి హారతి ఇచ్చిన తర్వాత మా వారు కూడా హారతి తీసుకున్నారు, నేను కూడా హారతి తీసుకుని. ఇక్కడ ఇద్దరు పిల్లలు కనిపిస్తున్నారు చూడండి, వాళ్ళు మా రిలేటివ్స్, వాళ్ళు కూడా అమ్మవారి హారతి తీసుకున్నారు. మా పిల్లలు కూడా హారతి తీసుకొని ఫైనల్ గా అమ్మవారి పూజ అయితే నాకు తోచినంతలో ఇలా జరుపుకున్నాను. లాస్ట్ లో పూజ అయిపోయిన తర్వాత మా వారి దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకున్నాను.